సంఘం ఎత్తబడబోయే ముందు క్రీస్తు విరోధి రావాలి, Anti christ అనేవాడు రావాలి. మీలో కొంతమంది నన్ను అడుగుతారు, బాబు ఒక్క వచనం చూపించు, సంఘం ఎత్తబడబోయే ముందు క్రీస్తు విరోధి వస్తాడు అని ఒక వచనం చూపించు అంటారు. సంఘం ఎత్తబడటం అంటే ఏంటో తెలుసా? మనం ప్రభువుని కలుసుకోవటమే. సంఘం ఎత్తబడే రోజు ఏం జరిగిద్ది అని అంటే, ఆకాశంలో మనకు బోర మోగిద్ది. బోర మోగిన వెంటనే, ఆ శబ్దం మనం వినిన వెంటనే ఈ భూమి మీద నుంచి మనం ఎత్తబడతాం. మనం ఎత్తబడి మేఘాల మీదకి వెళ్తాం. మేఘాల మీద యేసు ప్రభు ఉంటారు. అక్కడ యేసు ప్రభువుని మనం అక్కడ కలుసుకుంటాం. మేఘాల మీద యేసు ప్రభువుని కలుసుకుంటాం. యేసు ప్రభు అక్కడ మన కోసం దేవదూతలతో పాటు ఆ మేఘాల మీద ఉంటారు. అక్కడ మనం యేసు ప్రభుని మీట్ అవుతాం. అది Rapture, ఎత్తబడే దినం ఆ రోజు. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది అని అంటే, తెస్సలోనీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం. ఇది మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది? ఇశ్రాయేలు దేశంలో ఎర్రని పేయిల్ని బలి ఇవ్వటం ద్వారా సంఘం ఎత్తబడదు. ఇశ్రాయేలు దేశంలో ఇస్రాయేలీలు వాళ్ళు దేవాలయాన్ని కట్టిన తర్వాత కూడా సంఘం ఎత్తబడదు. ఒకవేళ ఎవరైనా మీకు యూట్యూబ్లో వీడియో పెట్టారనుకోండి, అదిగోదిగో ఇశ్రాయేలు దేశంలో మందిరం కట్టేశారు, ఈ రాత్రి సంఘం ఎత్తబడిపోతుంది అని చెప్పారనుకోండి, కలవరపడొద్దు, సంఘం అప్పుడే ఎత్తబడదు. ఇశ్రాయేలు దేశం మీద అన్ని దేశాలు యుద్ధానికి వస్తున్నాయి అనుకోండి, భయపడొద్దు, సంఘం ఎత్తబడదు. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది అనేది పౌలు మనకి క్లియర్గా చెప్పాడు. తెస్సలోనీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం నుండి నేను చదువుతున్నాను చూడండి. సహోదరులారా, ప్రభు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలననైనను మాట వలననైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాము అంటున్నాడు. ఇది పౌలు చెబుతున్నాడు. పౌలు ఏం చెబుతున్నాడు అని అంటే, అరే బాబు, ఎవరైనా మీ దగ్గరికి వచ్చి సంఘం ఎత్తబడిపోతుంది పోయింది, ఆ దినం వచ్చేసింది అని ఎవరైనా చెప్పితే మీరు త్వరపడి చంచల మనస్కులు కావద్దు. ఎలా చెప్తారు? మొదట ఆత్మ వలన చెబుతారంట. ఆత్మ వలన అంటే ఏంటి? ఇదివరకు చాలామంది క్రైస్తవులు కృపావరాల మీద మనసు పెట్టేవాళ్ళు. చాలామంది ప్రార్థనలు చేసి కృపావరాలు పొందుకోవాలని వేడుకునేవాళ్ళు. ఇప్పుడు క్రైస్తవుల్లో ప్రార్థన తగ్గిపోయింది. స్పిరిట్ ఆఫ్ ప్రేయర్ తగ్గుతుంది. పెరగాలి. క్రైస్తవుల్లో ప్రార్థన పెరగాలి, ప్రార్థన పెరగాలి, ప్రార్థన పెరగాలి. ప్రార్థించే వాళ్ళు పెరగాలి. ప్రార్థన లేకపోతే ఏం చేయలేం, ఏముండదు, ఏముండదు ప్రార్థన లేకపోతే. అయితే కొంతమంది ప్రవచిస్తారంట లాస్ట్ డేస్లో. ప్రవచనం ఏం చెప్తారు అని అంటే, ఇదిగో దేవుడు నాకు ఇప్పుడే బయలుపరిచాడు, సంఘం ఎత్తబడిపోయింది అని ప్రవచిస్తారు. లేదా కొంతమంది చెప్తారు, ఈ రాత్రి సంఘం ఎత్తబడిపోయిద్ది అని చెబుతారు. పౌలు అంటున్నాడు, ఎవరైనా ఆత్మ వలన అలా చెప్తే అస్సలు చంచల మనస్కులు అవ్వద్దు అని అంటున్నాడు. రెండోది, మాట వలననైనాను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాము అంటున్నాడు. భయపడొద్దు, బెదిరిపోవద్దు. సంఘం ఎత్తబడిపోయింది అని యూట్యూబ్లో ఎవరైనా వీడియో పెట్టారనుకోండి, భయపడొద్దు. ప్రతి క్రైస్తవుడు ఈ విషయం తెలుసుకోవాలి. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్దో మీకు తెలియాలి. ఆ ఎత్తబడే దినం దగ్గరకు వచ్చినప్పుడు మీరు సువార్త ఎక్కువగా ప్రకటించాలి. సువార్తను ప్రకటించడానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోవాలి. ఆ తర్వాత వచనం చదువుతాను చూడండి. తెస్సలోనీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది అని అంటే Anti christ, క్రీస్తు విరోధి అనేవాడు బయలుపరచబడాలి. ఇప్పుడు క్రీస్తు విరోధి బయలుపరచబడ్డాడా? లేదు. క్రీస్తు విరోధి అనేవాడు ఇంకా బయలుపరచబడలా.
ఒక ఆయన ఎవరో యూట్యూబ్లో ఒక ఆయన పెట్టేశాడు. ఏం పెట్టేశాడు అని అంటే, ఇప్పుడు క్రీస్తు విరోధి వచ్చేసాడు, ఇస్రాయెల్ దేశంలో ఉన్నాడు అని పెట్టేశాడు. చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, బ్రదర్ మీకు తెలీదా, క్రీస్తు విరోధి ఆల్రెడీ వచ్చేసాడు, యెరూషలేంలో ఉన్నాడు అని చాలామంది చెబుతున్నారు. క్రీస్తు విరోధి వచ్చాడు అని, యెరూషలేం పట్టణంలో ఉన్నాడు అని మనకు ఎలా తెలుసుద్ది? క్రీస్తు విరోధి వస్తే తప్పనిసరిగా సంఘం ఎత్తబడిద్ది.